బయట వాళ్ళు అంటే సహజంగా వాళ్ళని డబ్బులు ఇచ్చి వాళ్ళని అలా అట్లా మమ్మల్ని ఆ అంటే ఇంక రాజకీయం అంటే ఇంకేముంటుందండి వాళ్ళకి నాకేనా పొలం గట్లు తగాదల లేదంటే కాడ గోడలు తాగాదల ఏమి ఉండవు కదా ఏదో జిల్లాలో ఇంకా నేనే కనిపిస్తున్నాను వాళ్ళకి కనిపించట్లేదు అని అందరూ నాకు వచ్చి చెప్పుకుంటున్నారు వాళ్ళకి చెప్పట్లేదు అని అందరూ నన్ను ఐడెంటిఫై చేస్తున్నారు వాళ్ళని చేయట్లేదని అని ఏదన్నా ఒక మీటింగ్కి వెళ్తే నాతో వచ్చి ఫోటోలు దిగుతున్నారు వాళ్ళతో దిగట్లేదని ఇలాంటివన్నీ చిన్న చిన్న ఈఎన్ఎస్ యాక్చువల్గా ఆ స్థాయికి అవి అసలు కన్సిడర్ చేసుకోవాల్సిన విషయాలు కాదు కానీ ఎందుకు అయ్యే వాళ్ళకి పెద్దగా బాధగా అనిపించాయి మేబీ ఇంకా అంత పరిపూర్ణమైన రాజకీయ నాయకులు వాళ్ళు కాలేదేమో నాకు తెలియదు ఇంకా బహుశా అవి నేను అప్పటికీ చాలా వరకు తగ్గే ఉన్నాను చాలా తగ్గి అసలు వాళ్ళు వెళ్ళే ఇష్యూస్ని అవాయిడ్ చేసుకుంటూ వాళ్ళు వెళ్ళే ప్రోగ్రామ్స్ని అవాయిడ్ చేసుకుంటూ దూరంగా లోకల్ నియోజకవర్గానికి దూరంగా ఉంటే ఎక్కడెక్కడో బయట వర్క్ చేసుకుంటూ కొంచెం నా అంటే నేను ఎంత తగ్గగలనో అంత తగ్గాను బట్ అయినా కూడా ఆ వచ్చే చిన్నపాటి ఐడెంటిటీని కూడా వాళ్ళు తట్టుకోలేక అట్లాంటి సిచ్యువేషన్ కి దాడి చేశారు అక్కడ నాకు ఇంకా బాధ కలిగించిన విషయం ఏంటి అంటే డైరెక్ట్ గా నా మీద అటాక్ చేసిన పోను అది వేరే ఉండేది నాతో వచ్చిన కుర్రాను కొట్టారు ఫస్ట్ ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు నేను బాధిత నన్ను నమ్మి ఒక పిల్లాడిని నాతో తోడుగా పంపించినప్పుడు వాళ్ళు మేమిద్దరమే నాతో ఉన్నటువంటి నా పార్టీ నాయకులే కదా అని వాళ్ళని నమ్మి వాళ్ళతో పాటు మేమిద్దరమే చిన్న స్కూటర్ వేసుకుని వెళ్ళినప్పుడు కార్నర్ చేసి ఇచ్చేకట్లో మమ్మల్ని నాబీ అది కూడా కారు ఎక్కాను కాబట్టి ఆ పిల్లడు ఎవరో సపోర్ట్ ఉన్నాడు నాకు అక్కడ కార్ ఎక్కకపోయి ఉంటే మేబీ వీళ్ళు వెళ్ళే కారు తనకు గుద్దేసి వెళ్ళిపోదురే మమ్మల్ని ఆ రోజు ఇంకా వాళ్ళలో ఉన్న రాక్షసత్వం ఆ రోజు అలా ఉంది గుద్దేసి వెళ్ళిపోదురేం ఆ పిల్లవాడు కొట్టండి నాకు బాధ వేసింది నాతో వాళ్ళతో ఒక తల్లిదండ్రులు నన్ను నమ్మితో బుట్టు నన్ను నన్ను నాతో పంపిస్తే నాతో వచ్చి నన్ను కొట్టేరే అనవసరంగా నేను అడుగుతున్నా అడ్డపడుతున్నా సరే ఆపకుండా కొట్టారని బాధ అడ్డం పోయినందుకు అక్కడ లోకల్ వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళని కూడా తలలు పగలగొట్టారు అదొక బాధ నా వాళ్ళ గాయాలు దగ్గలే ఎప్పుడైనా ఇంకా పలానా అమ్మాయి మన ఊరు వచ్చినప్పుడు ఆ అమ్మాయిని కాపాడుబో మనం తన్నులు తిన్నవారా దెబ్బలు తిన్నారా అని వాళ్ళు చెప్పుకుంటారు అది నాకు నాకు మచ్చే కదా అది ఇవి ఏంటంటే కూర్చుని మాట్లాడుకుంటే అయిపోయే విషయాల్ని కొట్లాట్ల దాకా తెచ్చుకున్నారు తెచ్చారు వాళ్ళు అప్పుడు ఇంకో బాధ ఏమేసిందంటే ఫస్ట్ టైం నా హస్బెండ్ నన్ను క్వశ్చన్ చేశాడు ఫస్ట్ టైం ఎప్పుడు దాకా ఎన్ని రాజకీయాలు సొంత పార్టీలో వాళ్ళు దాడి చేస్తే ఇప్పటివరకు నువ్వు ఇన్స్టంట్ యాక్షన్ తీసుకోలేకపోయావు నీ పార్టీ సైడ్ నుంచి సరే పోనీ నాకన్నా చెప్పావా నాకు చెప్తే ఇప్పుడు నీ మీద ఒక దెబ్బ పడింది నీ మీద ఒక దెబ్బ వేసిన వాడికి అంతకు వంద దెబ్బలు మనం వెళ్ళి చేయగలం కదా మా కెపాసిటీకి తెలుసు కదా నీకు మరి ఎందుకు నువ్వు మా నుంచి దాచా నేను చెప్పాలి ఆ విషయం ఆయనకి ఇట్లా జరిగింది ఇట్లా ఆమె దాడి చేశారని నేను ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కంప్లైంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కంప్లైంట్ అంతా అయిపోయి పోలీస్ డిపార్ట్మెంట్ మీడియా కూడా వెళ్ళినాక ఆయనకి చెప్పాను నేను విషయం ఇలా జరిగింది ఇలా వచ్చాం ఇలా ఉన్నాను నేను ఇక్కడ అని చెప్పేసి ఫస్ట్ టైం ఆ రోజు నన్ను క్వశ్చన్ చేశాడు మా ఆయన ఇన్నేళ్ళ నా రాజకీయ కెరీర్లో ఆ రోజు ఆయనకు ఆన్సర్ చేసుకోవాలి బాధపడ్డాను అది కూడా బాధ పెట్టిన సందర్భం అంటే ఇప్పుడు లేని ఇప్పుడు ఫస్ట్ టైం నన్ను అడిగాడు కదా నా భర్త కూడా సమాధానం చెప్పుకోలేని సిచ్యువేషన్ నేను ఉండిపోయాను కదా అని అదొకటైతే జరిగిన తప్పుని దిద్దుకోవాల్సింది పోయి నా మీద ఇంకా వాళ్ళకి సపోర్ట్గా ఉండేటువంటి మహిళలతో నా మీద నా క్యారెక్టర్ చేసేలాగా వీడియోలు చేయించారు ఇవన్నీ మీరు కళ్యాణ్ గారి దృష్టికి అన్నయ్య తెలుసు నన్ను నమ్మవు కదా కొంచెం ఓపిక్గా ఉండి నేను సరైన టైం లో యాక్షన్ తీసుకుంటా అన్నారు ఫర్దర్ గా కూడా నాకు గౌరవ మర్యాదలు ఎక్కడ తగ్గలేదు నాకు ఇచ్చే ప్రయారిటీ ఇస్తూనే ఉన్నారు ఆయన అట్లాగే ఆయన పబ్లిక్ స్పీచ్ల్లో కూడా క్లియర్గా అంటే ఇప్పుడు అవతల వాళ్ళు కూడా పార్టీకి శత్రువులు కాదు మేబీ వాళ్ళు పెంచుకున్న ఈగో వాళ్ళ మా మధ్య క్లాష్ వచ్చిందేమో కానీ వాళ్ళేం పార్టీకి శత్రువులు కాదు కదా వాళ్ళు కూడా పార్టీలో పనిచేయాల్సిన వాళ్ళే రేపు పొద్దున లేదా అరుణ నువ్వు కలిసి పనిచేయాలతో నేను నిర్మటం చేస్తా నాకు అభ్యంతరం ఏమీ లేదు దాంట్లో అస్సలు నేను పార్టీ కోసం కమిటెడ్ అంతే నాకు ఇక్కడ నా సెల్ఫ్ ఎజెండా లేదు నా సెల్ఫ్ ఎజెండా లేనే లేదు పార్టీకి కమిటెడ్ ఇప్పుడు నా మీద దాడి చేసిన వాళ్ళతో నన్ను కలిసి పని చేయమని నేను చేస్తా పార్టీ కోసం నాకు అభ్యంతరం లేదు సో వాళ్ళు పార్టీలు ఎప్పటి నుంచి కొనసాగుతున్న వాళ్ళు కాబట్టి ఇక్కడ ఆత్మాభిమానం కాదు రాజకీయాలకు ఎందుకు వచ్చాను నేను ఫస్ట్ విషయం సొసైటీలో ఇప్పుడున్న రాజకీయాలు బాగాలేవు అట్లాంటి రాజకీయాలు మార్చడానికి ఒక వ్యక్తి వచ్చాడు అతను ఒక్కడే ఉంటే ఎక్కువ కాలం పోరాటం కష్టమైద్ది మేమందరం పోయి ఆయనకు అండగా నిలబడితే ఎక్కువ కాలం పోరాడగలడు ఆ సొసైటీలో వచ్చే మార్పు వల్ల పేదలు బడుగు బలహీన వర్గాలే లబ్ధి పొందుతారు ఆయన నాయకత్వాలు నమ్మి కదా నేను ఆయన కోసం దిగాను నాకేదో నా పర్సనల్గా జరిగిన దాని గురించి నేను ఆయన ఎందుకు నిందించాలి ఆయన నుంచి ఎందుకు దూరం అవ్వాలి రీజన్ ఏంటి అసలు నేను వచ్చిన ఆశయం మార్చుకుంటే మీరు అన్నట్టు కరెక్ట్ ఆత్మాన్ని చంపుకోవడాలు ఇవన్నీ చాలా మాటలు ఇంక దానికి చుట్టేసేయచ్చు నేను వచ్చిన ఆశయం ఏంటి క్లియర్ పాలిటిక్స్ చేస్తున్నారు ఆయన ఆయనతో నడిస్తే సామాన్యుడు బాగుపడతాడు ఆ ఎజెండాతో నేను వచ్చా ఈ మైండ్ సెట్ నాది మారిన అన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీని నేను వదలను అది ఏమన్నా జరిగిన తర్వాత డిబేట్ లో కూడా డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారు నా పార్టీకి బయట ఇలా చెప్పిన వాళ్ళు చాలా మంది రాజకీయ నాయకులు చాలా మంది నా కట్టే కాలిపోయిన తర్వాత కూడా ఈ పార్టీ జెండానే నా శరీరం మీద ఉండాలని చెప్పిన వాళ్ళు కూడా ఈ రోజు పార్టీలు మారారు ఇప్పుడు మీరు కూడా అదే కావాలని చెప్తున్నారు ఎందుకంటే రాజకీయాల్లో మీరు ఉన్నారు కాబట్టి రాజకీయాలను ఆదాయం ఇప్పుడు ఏమైనా జరగవచ్చు కదండి రాజకీయాలను ఆదాయం మార్గంగా చూసుకున్నా వాళ్ళు అట్లాంటి మాటలు మాట్లాడతారు బట్ నాకు రాజకీయాల ఆదాయ మార్గంగా నేను వాళ్ళకు కూడా పార్టీ మీద ఆధారపడలే ఇప్పుడు స్టిల్ ఈ రోజు కూడా నాకు పార్టీ ఏమి ఇచ్చిందని అడగని ఎవరిని నేను ఏం చేయగలను చెప్పండి అంటే అంతే నేను ఏం చేయగలను పార్టీకి ఇక్కడ ఏం చేయగలను సోషల్ మీడియాలో ఏం చేయగలను మీడియాలో ఏం చేయగలను గ్రౌండ్లో ఏం చేయగలను నియోజకవర్గంలో ఏం చేయగలను జిల్లాలో ఏం చేయగలను మండలంలో ఏం చేయగలను ఇదే అడుగుతానికి ఇంకేం అడగను ఎవరన్నా లోకల్గా ఉన్నటువంటి లీడర్ తోటి సరిగ్గా ఇంటరాక్షన్ లేక సపోర్ట్ లేక ఫోన్ చేసినా మేడం పలా ఆయన ఇలా ఉండాలని నేను ఏమన్న ఇవన్నీ వద్దు నేనేం చేయగలను నీకు చెప్పు నీకేమైనా చేయగలను నేను చెప్పు చేస్తాను నీకు అక్కడ సపోర్ట్ ఏమైనా కావాలా పని ఏమైనా కావాలా చేస్తాను అంతే నా పరిధిలో నేను ఏం చేయగలను అంతే చేస్తానంటే ఇక్కడ నేను వాళ్ళలాగా రాజకీయాన్ని ఆదాయ మార్గంగా హోదా కోసం చూసుకోవట్లేదు రేపు పొద్దున్న నాకు ఏదైనా సపోజ్ ఒక పదవి ఇచ్చారనుకోండి మీరు అన్నట్లుగా ఇందాక మీకు ఎందుకు ఇవ్వలేదు ఇచ్చారనుకోండి ఇచ్చినాక కూడా దాన్ని నేను హోదాగా ఫీల్ అవ్వలేను ఇవాళ్ళు బాధ్యత నాకు నిజంగానే బాధ్యత నేను ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ అందరూ పదవులు ఏమి ఇస్తారు అని అనుకుంటే నేను పని ఏం చేసుకోవాలని ఎత్తుక్కుంటున్నాను ఇప్పుడు అయిపోయింది నేను యుద్ధం చేశాను మా పార్టీ అధికారులకు వచ్చేసింది ఇప్పుడు నేను బతకడానికి ఏదో పని ఎత్తుకోవాలి ఏ ఉద్యోగం చేయాలి ఏదో ఉద్యోగం చేయలేము ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనల్ని ఉండను ఎవరు ఆఫీసుల్లో మేడం ఈ మాట అడ్డు వస్తున్నాను మీ ఫైనాన్షియల్ సోర్స్ ఏంటండి అంటే మీరు మీ జీవనం ఎలా సాగిస్తున్నారు మాకు మా వారికి చిన్నపాటి పుగాకు వ్యాపారం ఉంది ఓకే ఫస్ట్ నుంచి మా అదే జీబ్రోపాధి నేను మధ్యలో వేడి నెలలకు చెన్నేళ్ళ తోడు లాగా ఆయనతో పాటు కంటిన్యూగా మార్కెటింగ్ లో జాబ్ లో ఉండే ఇయర్ నుంచి జాబ్ వదిలేసాను కంప్లీట్ గా వారు చేసే దాని వల్ల ముగ్గురండి ఏం చదువుతున్నారు ఇంటర్ సెకండ్ ఇయర్ ఒక అమ్మాయి ఫస్ట్ ఇయర్ ఒక అమ్మాయి బాబు నైన్త్ క్లాస్ ఇప్పుడు రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు గెలిచారు డిప్యూటీ సీఎం అయ్యారు ఒక మంచి హోదాలో ఆయన ఉన్నారు ఆయన్ని గేమ్ చేంజర్ అని ఒక బిరుదు చాలా మంది అంటున్నారు దాని మీద మీ కామెంట్ ఏంటి అంటే గేమ్ చేంజర్ అంటే దాన్ని వన్ వర్డ్ లో చెప్పాలి అంటే క్లియర్ గా కేంద్ర రాజకీయాలను ప్రభావితం చేయగలిగాడు రాష్ట్ర రాజకీయాలని ప్రభావితం చేయగలిగాడు అసలు ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని కూడా ప్రభావితం చేయగలిగారు గతంలో ఎప్పుడన్నా ఈ స్థాయి ఈ భారీ స్థాయిలో మెజారిటీని మీరు ఎప్పుడైనా చూసారా గతంలో ఎప్పుడు చూడాల నూట యాభై సీట్లు వచ్చినటువంటి ఒక పార్టీని ఢీకొనడం అంటే చిన్న విషయం కాదు అంటే క్యాడర్ గ్రౌండ్లో చాలా స్థాయిలో విస్తరించింది పెద్ద స్థాయిలో గెలిచిన ఏదో ఐదు వేలు పదివేలు మెజారిటీతో గెలుస్తారు గెలిచిన అనుకున్న కండిషన్లో పూర్తిగా అసలు దగ్గర దగ్గరగా లక్ష గెలిపింది ఒక నియోజకవర్గం మెజారిటీ తొంభై వేలు దాటింది తొంభై రెండు వేలు కూడా దాటింది అట్లాంటి సిచ్యువేషన్ని ప్రజల్లో అంత ఆలోచనలో మార్పును తేగలిగాడు అంటే అది ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కూటమిలో ఉండాల్సిందే పొత్తులో వెళ్లాల్సిందే పొత్తులో ఎవరు తగ్గాలి ఎందుకు తగ్గాలని కాన్సెప్ట్ వచ్చినప్పుడు సరే నేనే తగ్గుతాను నేనే తగ్గుతాను రాష్ట్రం కోసం నేనే త్యాగం చేస్తాను మనందరం కలిసి పనిచేస్తాం మాట్లాడు కేంద్రానికి రాష్ట్రంలో ఉన్న టీడీపీకి సఖ్యత కుదర కుదర్చడంలో కానివ్వండి వీటన్నింటికి మూలం ఈయన తీసుకున్న నిర్ణయాలు